ఒక మనిషి చనిపోయే ముందు తన చెవిలో తారక మంత్రాన్ని చెప్తే తనకు పునర్జన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని మన హిందూ పురాణాల్లో రాయబడి ఉంది. కానీ ఆ మనిషి చనిపోయింది కాశీపట్నంలో అయితే మాత్రం మీరు ఈ తారక మంత్రాన్ని చెప్పనక్కర్లేదు. ఎందుకంటే చనిపోతున్న వ్యక్తి చెవిలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆ తారక మంత్రాన్ని చెప్తాడు కాబట్టి. అలా శివుడి నోటి నుంచి వచ్చిన ఆ తారక మంత్రాన్ని చనిపోతున్న వ్యక్తి చెవిలో పడిన మరుక్షణం ఆ ఆత్మను తీసుకెళ్ళటానికి వస్తున్న యమభటులు తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. స్వయంగా ఆ శివగణాలే ఆ ఆత్మను మోక్ష మార్గం వైపు తీసుకెళ్తారు. నేను చెప్పే ప్రతి అక్షరం 18 పురాణాల్లో ఒకటైన స్కంద పురాణం కాశీకాండలో చాలా క్లియర్గా రాయబడి ఉంది. కాబట్టే ఒకప్పుడు వయసు పైబడిన ముసలివాళ్ళు చివరి రోజుల్లో గనక కాశీయాత్రకు వెళితే తిరిగి వెనక్కి రాకుండా అక్కడే ప్రాణం వదిలేసేవాళ్ళు. అయితే ప్రతి సంవత్సరం 40,000కు పైగా అంత్యక్రియలు జరుగుతూ ఒక మహాశ్మశానంలా పిలువబడే ఈ వారణాసి గురించి నేను రాబోయే వీడియోల్లో చాలా డీటెయిల్గా చెప్పబోతున్నాను. దయచేసి వినగలరు.